శ్రీరాముడి దాసుడిగా సమాజానికి అంకితమైన ఘనత రాంబంటు ఆంజనేయుడిదే అన్నారు జిల్లా విహెచ్పి కార్యదర్శి విద్యాసాగర్. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన తొలుత చిన్న హనుమాన్ జయంతిని పురస్కరించుకుని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో చేపట్టనున్న శోభయాత్రకు సంబంధించిన వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ నెల ఇరవై మూడవ తేదీన కరీంనగర్లో వీర హనుమాన్ విజయయాత్ర శోభయాత్రను చేపట్టనున్నామన్నారు. గాంధీ రోడ్డులోని శ్రీ రామాలయం నుంచి ప్రారంభం కానున్న ఈ శోభయాత్ర Ganj Kaman, one town police station, bus stand, Telangana Chowk, R and B guest house, court చౌరస్తా, మంచిర్యాల చౌరస్తా, గాంధీ చౌక్ నుంచి తిరిగి శ్రీ రామాలయం వరకు కొనసాగనుందన్నారు. సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభం కానున్న శోభయాత్రలో కరీంనగర్ ప్రజలు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని కోరారు.
ఈరోజు మనకి ఇరవై మూడు హనుమాన్ జయంతి సందర్భంగా వాల్ పోస్టర్సు, కరపత్రాలు ఆవిష్కరణ చేయడం జరుగుతున్నది. మన ఉద్దేశం ఏంటంటే కనీసం ముప్పై సంవత్సరాల నుంచి మనకి హనుమాన్ ర్యాలీ రెగ్యులర్గా చేస్తున్నాం ప్రాంతం మొత్తంలో. అదే మాదిరిగా ఈసారి కూడా ఇక్కడ చేస్తున్నాం. హనుమాన్ ర్యాలీ చేయడం ఉద్దేశం ఏంటంటే హనుమాన్ మనకు ఆదర్శం. హనుమంతుడు రాముని కొరకు, దేశం కోసం, సమాజం కోసం అంకితమైనటువంటి పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన శక్తి ఎంత ఉన్నప్పటికీ కూడా మొత్తం శక్తి కూడా భక్తి మార్గంగా సమాజం కొరకు, రాముని కొరకు మాత్రమే అంకితం చేసిండు. అదే మాదిరిగా విశ్వ హిందూ పరిషత్ కూడా సమాజం కొరకు, దేశం కొరకు సర్వశక్తులు వడ్డీ మనకు మనకున్నటువంటి మానసికంగా ఆర్థిక ఏ విషయమైనప్పటికీ మనం పూర్తి సహకరిస్తూ హనుమాన్ సంబంధించినటువంటి ఏదైతే ఆదర్శమో అదే ఆదర్శంగా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ పనిచేస్తుంది. దయచేసి ఇరవై మూడు హిందూ బంధువులందరికీ తెలియజే నమస్కారం చేయడం ఏంటంటే అందరూ కూడా మోటార్ సైకిల్ ర్యాలీలో ఇరవై మూడు సాయంత్రం ఐదు గంటలకి గాంధీ రోడ్లోని రామాలయం ఉంది, అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. దయచేసి హిందూ బంధువులందరూ కూడా అదే మాదిరి ఈసారి మాతలకు కూడా మనం అవకాశం ఉంది.
చిన్న హనుమాన్ జయంతి సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో శ్రీ వీర హనుమాన్ విజయయాత్ర చేపట్టబోతుంది. అందులో భాగంగానే వా ర్యాలీ యొక్క ర్యాలీకి సంబంధించిన కరపత్రాలు మరియు వాల్ పోస్టర్లు స్థానిక ప్రెస్ భవనంలోని ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ర్యాలీకి ప్రాంత సహకార్యదర్శి శ్రీ శాలివాహన పండరినాథ్ గారు వస్తున్నారు. చైత్రశుద్ధి పౌర్ణమి రోజున హనుమంతుడు లంకను జయించిన సందర్భంగా హిందూ సమాజాన్ని సంఘటితం కోసం, జాగృతం కోసం విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ దేశవ్యాప్తంగా ఈ యొక్క హనుమాన్ జయంతి ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది.